అందరికీ నమస్కారం. మనం ఈరోజు మహీంద్రా ట్రాక్టర్స్లో ఈ మహీంద్రా ట్రాక్టర్ అనేది ఓవరాల్గా ఏ ట్రాక్టర్ తీసుకున్నా కూడా రెగ్యులర్గా మనకు చాలా మందికి ఏ సామాను ఎట్లా అని కొంతమందికి తెలియదు. సో మనం ఈ పొద్దు ఏ సామాను ఎట్లా ఉంటుంది, ఏ విధంగా దాన్ని ఏమంటారు అనేది ఈ విధంగా ఈరోజు తెలుసుకుంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రంట్ నుంచి వస్తాము. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఇది బీమ్ అంటారు. ఇది దీంట్లో మనకు స్టీరింగ్ సంబంధించిన వీల్స్కి సంబంధించిన కింగ్ పిన్లు వీల్స్ వస్తాయి. ఈ పక్క ఈ హోల్లో కింగ్ పిన్ వస్తుంది, ఈ పక్క వీల్ వస్తుంది, ఇక్కడ సెంటర్ పిన్ వస్తుంది, బెడ్ వస్తుంది. తర్వాత మనం ట్రాక్టర్ ఫ్రంట్ సైడ్కి వస్తే కనుక ఇది ఫ్యాన్ అంటారండి. ఇది ఫ్యాన్ అనేది బండికి కూలింగ్ చేసానికి గాలి తీసుకొని గాలి ద్వారా కూడా కూల్ చేస్తుంది. తర్వాత ఈ వెనక ఇది వాటర్ పంప్ అంటారు. దీన్ని వాటర్ పంప్ అంటారు. వాటర్ పంప్ అనేది మనకు రేడియేటర్లోంచి వాటర్ ఇంజన్లోకి సర్క్యులేషన్, ఇంజన్లోంచి రేడియేటర్లోకి సర్క్యులేషన్ చేస్తుంది. వాటర్ కూలింగ్ సిస్టమ్ ఉంటుంది ట్రాక్టర్కి, కాబట్టి ఇది వాటర్ పంప్ అంటారు. సో దీని వాటర్ పంప్కు రెండు బెల్టులు వస్తాయి. ఈ కింద ఉండేది ఫ్యాన్ బెల్ట్ అంటారు. ఇది ఫ్యాన్ బెల్ట్ అంటారు దీన్ని. దీన్ని డైనమో బెల్ట్ అంటారు. దీన్ని డైనమో అంటారు. ఇది డైనమో దేనికి ఉపయోగపడుతుంది అంటే బ్యాటరీ రన్నింగ్లో ఛార్జ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. దీన్ని తిరగడానికి ఈ బెల్ట్ అనేది ఉంటుంది. దీన్ని డైనమో బెల్ట్ అంటారు. ఇక్కడ పుల్లి అంటారు దీన్ని. ఈ పుల్లి అనేది ఈ లోపల ఇంజన్లో వచ్చే క్రాంక్ షాఫ్ట్ కనెక్టింగ్ ఉంటుంది. దీని ద్వారా ఈ ఫ్యాన్ అనేది రొటేట్ అవుతుంది, వాటర్ పంప్ రొటేట్ అవుతుంది. అది రొటేట్ అయినప్పుడు ఈ వాటర్ పంప్ ఫ్యాన్ అనేది తిరగడం జరుగుతుంది. దాని ద్వారా ఇంజన్ కూల్ అవుతుంది. తర్వాత ఇటు సైడ్కి డీజిల్ ఫిల్టర్లు ఇవి రెండు. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ బండికి సింగిల్ ఫిల్టర్ వస్తుంది, మాడిఫికేషన్ చేస్తారండి. ఈ డీజిల్ ఫిల్టర్లు ఎందుకంటే డీజిల్లో ఏదైనా డస్ట్ వచ్చినప్పుడు ఈ ఫిల్టర్లో డీజిల్ డస్ట్ అనేది ఆడ రికవర్ చేసి ఫ్రెష్ డీజిల్ని ఇంజన్లోకి సప్లై చేస్తుంది. దీని ద్వారా నుంచి ఎఫ్ఐపి అనేది కూడా, ఎఫ్ఐపి అంటే fuel injection pump. FIP fuel injection pump. ఈ ఎఫ్ఐపి ద్వారానే డీజిల్ ఫిల్టర్లోంచి సర్క్యులేషన్ ఇక్కడికి వచ్చి దీని ద్వారా ఇంజన్ ఆపరేట్ అయ్యి బాగా స్మూత్గా రొటేట్ అయ్యేదానికి ఉపయోగపడుతుంది. దీని తర్వాత ఈ కనెక్షన్స్ అనేది నాజల్ పైప్స్ అనమాట. 1, 2, 3, 4 పైపులు వస్తాయి. 4 పిస్టన్స్కి అయితే 4 పైపులు వస్తాయి, 3 పిస్టన్స్కి అయితే 3 పైపులు వస్తాయి. పిస్టన్లు బట్టి నాజల్ పైపులు ఉంటాయి. దీని లోపల నాజల్స్ ఉంటాయి. 1, 2, 3, 4. ఈ నాజల్స్ అనేది దేనికి ఉపయోగపడతాయంటే ఈ ఎఫ్ఐపిలోంచి సర్క్యులేషన్ చేసి ఇంజన్లోకి ఫైరింగ్ జరుగుతుంది. ఫ్రెష్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఫైరింగ్ కోసం ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ హోల్ అనేది ఉంది. ఇక్కడ ఈ హోల్లో సెల్ఫ్ మోటార్ అనేది రావడం జరిగింది. ఈ సెల్ఫ్ మోటార్ అనేది మన ఇంజన్ స్టార్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఆ సెల్ఫ్ మోటార్లో వీల్ వచ్చేసి తర్వాత ఇక్కడ లోపల ఫ్లై వీల్ అనేది ఒకటి వస్తుంది. ఇది ఈ టీచ్ ఉండేది. ఈ ఫ్లై వీల్ని రొటేట్ చేయడం వల్ల ఇంజన్ అనేది రొటేట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ కిందికి వస్తే ఇది ఆయిల్ ఫిల్టర్ అంటారు. ఈ ఇంజన్లో ఆయిల్ని ఫిల్టర్ చేసి ఇంజన్లోకి ఫ్రెష్ పైన సర్క్యులేషన్కి ఫ్రెష్ ఆయిల్ అనేది పంపించడం జరుగుతుంది. తర్వాత ఇది air cleaner. Air cleaner అనేది ఎందుకంటే ఫ్రెష్ ఎయిర్ని లోపల తీసుకొని ఎయిర్లో ఏదైనా డస్ట్ ఉంటే దీని లోపల మనం ఆయిల్ వేస్తాము. ఆయిల్లో డస్ట్ అనేది ఆడ పట్టుకొని ఫిల్టర్ అయ్యి ఫ్రెష్ ఎయిర్ అనేది ఇంజన్లోకి పోవడం జరుగుతుంది. తర్వాత ఇది బ్యాటరీ బాక్స్. బ్యాటరీ అనేది ఇక్కడ ఉంటుంది. బ్యాటరీ అనేది మనం బాక్స్ కూడా చాలా మంది బ్యాటరీకి పైన కవర్ తీయకుండా చాలా రోజులు డస్ట్ అట్లే పట్టి ఉంటుంది. దాన్ని క్లీన్ చేసుకోవాలి సరిగ్గా. క్లీన్ చేసుకోవడం వల్ల బ్యాటరీ అనేది లైఫ్ వస్తుంది. అలాగే బ్యాటరీలో డిస్టిల్ వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ ఒకసారి ఖచ్చితంగా డిస్టిల్ వాటర్ అనేది చేసుకొని దాన్ని లెవెల్గా డిస్టిల్ వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుంటే బ్యాటరీ కూడా రన్నింగ్లో ఛార్జ్ అవ్వడానికి డైనమో ఉపయోగపడుతుంది. దాని ద్వారా బ్యాటరీ కూడా ఛార్జ్ అవ్వడం జరుగుతుంది. ఇది ఆయిల్ పంప్, రోటరీ పంప్ వస్తుంది మనకు. ఈ ఆయిల్ పంప్ అనేది మన గేర్ ఆయిల్ని సర్క్యులేషన్ చేసి గేర్ ఆయిల్ని రొటేట్ చేసి ఇంజన్ గేర్ బాక్స్ అంతా రొటేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆయిల్ ఫిల్టర్ వస్తుంది, గేర్ ఆయిల్ ఫిల్టర్. ఈ గేర్ ఆయిల్ ఫిల్టర్ కూడా గేర్ ఆయిల్లో ఏమైనా డస్ట్ ఉంటే కూడా ఆ ఫిల్టర్లో పట్టేసుకొని ఫ్రెష్ ఆయిల్ని లోపలికి పంపించడం జరుగుతుంది. దీన్ని క్లస్టర్ బోర్డ్ అంటారు. క్లస్టర్ బోర్డ్ చాలామంది మీటర్ బోర్డు మీటర్ బోర్డు అని పిలుస్తుంటారు, కానీ అది మెకానికల్ వర్డ్. టెక్నికల్ వర్డ్ వచ్చేసి క్లస్టర్ బోర్డ్ అంటారు. ఈ క్లస్టర్ బోర్డులో మనకు RPM meter, temperature meter, fuel meter రావడం జరుగుతుంది. తర్వాత అలాగే ఇది 4 ఇండికేటర్ స్విచ్, 4 పార్కింగ్, 4 లైట్లు ఒకటేసారి వెలగడానికి ఉపయోగపడుతుంది. ఇది కీ స్విచ్, స్టార్టింగ్ కీ అనమాట. ఇది హారన్, ఇవి వచ్చి ఇండికేటర్ లెఫ్ట్ రైట్. ఇది వచ్చి టైల్ ల్యాంప్ స్విచ్, ఇది హెడ్ ల్యాంప్ స్విచ్. దీంట్లో 3 స్టెప్స్ ఉంటాయి, 1 2 3 అది ఉంటుంది. దాని కింద ఫ్యూజ్ బాక్స్ ఉంటుంది. మెయిన్ ఫ్యూజెస్ అనమాట. హెడ్ లైట్కు, హారన్కు అన్నిటికీ ఇక్కడ ఫ్యూజెస్ వస్తాయి. బాక్స్ కింద ఉన్న రేకుకి ఫ్యూజెస్ పక్కనే ఇక్కడ ఆఫ్ చోక్ నాబ్ అనేది ఉంటుంది. ఆఫ్ చోక్ అనేది ఇంజన్ ఆఫ్ అవడానికి ఉపయోగపడుతుంది. ఎయిర్ క్లీనర్ పక్కనే ఈ పైప్ అయితే రావడం జరుగుతుంది. దీన్ని ఎగ్జాస్ట్ మ్యానిఫోల్డ్ అంటారు. ఎగ్జాస్ట్ అంటే లోపల మనకు 4 స్ట్రోక్ అనేది ఇంజన్లో జరుగుతుంది కదా. 4 స్ట్రోక్ తర్వాత ఇన్లెట్, ఎగ్జాస్ట్, ఫైరింగ్, కంప్రెషన్ వస్తుంది. ఈ ఎగ్జాస్ట్ మ్యానిఫోల్డ్లో ఫైర్ అయిన తర్వాత వేస్ట్ ఎయిర్ అనమాట. ఎగ్జాస్ట్ ఎయిర్ అనేది బయటికి రావడానికి ఈ సైలెన్సర్ ఉపయోగపడుతుంది.